లేక లేక గేమ్ చేంజర్ అప్డేట్స్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. వాటిని ఎంజాయ్ చేయడం కూడా ఈ మధ్య మొదలు పెట్టారు ఫ్యాన్స్. అంతలోనే వాళ్లకు అద్దరిపోయే ట్విస్ట్ ఎదురవుతున్నాయి. గేమ్ చేంజర్ రిలీజ్ డేట్ ఇలా బయటకు వచ్చిందో లేదో అప్పుడే అభిమానుల్లో కంగారు మొదలైంది. మరి ఆ టెన్షన్ కు కారణం ఏంటి?
గేమ్ చేంజర్ గురించి ఎప్పుడు చెప్పినా ముందు ఈ పాటనే వాడుకోవాలి. దాన్ని మించిన ఆప్షన్ లేదు. ఎందుకంటే సినిమాపై ఇంతకంటే అప్డేట్స్ కానీ కంటెంట్ కానీ ఇవ్వలేదు శంకర్. అయితే ఇప్పుడిప్పుడే సినిమాపై న్యూస్ ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. ముఖ్యంగా తమనైతే అన్నీ తానై చూసుకుంటున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదున సినిమాకు సంబంధించిన ప్రమోషన్ మొదలవుతుందని, డిసెంబర్ ఇరవైన సినిమా విడుదలయ్యే వరకు ఈ మోత ఆగదంటున్నారు తమన్. కానీ నిజంగా సినిమా డిసెంబర్ ఇరవైకి వస్తే మాత్రం కొన్ని రిస్కులైతే గేమ్ చేంజర్ ఫేస్ చేయక తప్పదు. అందులో ముందుగా చెప్పుకోవాల్సిన risk Mufasa the Lion King. Lion King కూడా డిసెంబర్ ఇరవైనే రానుంది. ఓవర్సీస్లో ముఫాసాకు మేజర్ థియేటర్స్ వెళ్లిపోతాయి. దాంతో చరణ్ సినిమాకు అక్కడ స్క్రీన్స్ తక్కువగా దొరికే ఛాన్స్ ఉంది. మరోవైపు హిందీలో క్రిస్మస్కు బేబీ జాన్తో పాటు అమీర్ ఖాన్ సితారే జమీన్ పర్ రానున్నాయి. దాంతో అక్కడా థియేటర్స్ ఇష్యూ తప్పదు. మరి అందర్నీ తన కంటెంట్తో గేమ్ చేంజర్ జరగండి జరగండి అంటారేమో చూడాలి.